అందరికీ నమస్కారం. శివలీల ఆరా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. స్వామి వివేకానంద గారి నా ఆత్మకథ పుస్తకంలోని నాలుగవ అధ్యాయం బారానగర్ మఠం పరివ్రాజక జీవితం గురించి చదువుకుందాం. గురుదేవుల మహాసమాధి. మా గురుదేవులు నిర్యాణం చెందే విచారకరమైన రోజు రానే వచ్చింది. మా పరిపూర్ణ శక్తితో ఆయనకు సేవా శుశ్రూషలు చేశాం. మాకు మిత్రులు ఎవరూ లేరు. వెర్రి భావాలున్న ఈ అల్ప సంఖ్యాకులైన బాలుర మాట ఎవరు వింటారు? ఎవరూ వినరు. భారతదేశంలో ఈ బాలురు ఒక లెక్కలోకి రారు. ఇది ఊహించి చూడండి. పన్నెండు మంది బాలురు అతి విస్తృత మహోన్నత ఆశయాలతో తమ జీవితాలను గడుపుతూ దానిని ఆచరణలో చూపడానికి కృతనిశ్చయులై ఉన్నారని తెలియడంతో ప్రతి ఒక్కరూ నవ్వడం ప్రారంభించారు. కానీ ఆ నవ్వులు గంభీర రూపం దాల్చి చివరికి వేధింపులుగా పరిణమించాయి. ఎందుకు? బాలుర తల్లిదండ్రులు మమ్మల్ని అందరినీ చంపలు వాయించడానికి ఉద్యుక్తులయ్యారు. కానీ ఎగతాళి అధికరించే కొద్దీ మా మనోనిశ్చయం కూడా మరింత అధికరించింది. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు: ఉదయకాలంలోనూ సాయం సంధ్యాకాలంలోనూ మనస్సు సాత్విక భావాలతో నిండి ఉంటుంది. నిష్ఠతో ఆ వేళల్లో ధ్యానం అనుష్ఠించాలి. శ్రీరామకృష్ణుల నిర్యాణానంతరం బారానగర్ మఠంలో మేము ఎన్నో పారమార్థిక సాధనలు అనుష్ఠించాం. వేకువజాము మూడు గంటలకే లేచేవారం. దంతావ దంతధావనాది కాల దంతధావనాది కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి కొందరు, చేయకుండా కొందరు మరికొందరు ప్రార్థనా మందిరంలో కూర్చొని జపధ్యానాల్లో మునిగిపోయేవారం. ఆహా, ఆ రోజుల్లో ఎంతటి బలీయమైన వైరాగ్య స్ఫూర్తి ఉండేదో కదా! ప్రపంచం ఉందా లేదా అనే ధ్యాస కూడా మాకు ఉండేది కాదు. కుటుంబంలో గృహిణి ఏ ప్రకారంగా వ్యవహరిస్తుంటుందో అలా రామకృష్ణానంద మఠంలో రేయింబవళ్ళు శ్రీరామకృష్ణుల సేవ, అర్చన మొదలైన కార్యాలలో నిమగ్నుడై ఉండేవాడు. శ్రీరామకృష్ణుల ఆరాధనకు, మా భోజనానికి కావలసిన సామాగ్రినంతా అతడే చాలా వరకు బిచ్చమెత్తి సేకరించేవాడు. ఉదయం మొదలుకొని సాయంత్రం నా నాలుగు ఐదు గంటల దాకా జపధ్యానాలు కొనసాగిన రోజులు లేకపోలేదు. మా భోజనం సిద్ధం చేసి రామకృష్ణానంద వేచి వేచి చివరికి జపధ్యానాల నుంచి బలవంతంగా మమ్మల్ని ఇవతలికి లాగేవాడు. ఆహా, అతడిలో ఎంతటి అద్భుత శక్తి, అద్భుతమైన భక్తి నిష్ఠ ఉండేదో మేము గమనించాం. మేము సాధువులం. భిక్షాటన వల్ల, అటువంటి ఇతర విధానాల వల్ల ఏది లభిస్తే దానితో మఠ నిర్వహణకు అయ్యే ఖర్చులు భరించేవాళ్ళం. నేడు సురేష్ బాబు.
అలియాస్ సురేంద్రనాథ్ మిత్రా, బలరాం బాబు అలియాస్ బలరాం బోసు జీవించి లేరు. ఇప్పుడు వారే జీవించి ఉంటే ఈ మఠాన్ని, బేలూరు మఠాన్ని చూసి ఎంత ఆనందించేవాళ్ళో కదా! నిధుల కొరత కారణంగా కొన్ని సమయాలలో మఠాన్ని మొత్తం మీద మూసివేద్దామని కూడా అనిపించేది. కానీ రామకృష్ణానందను ఈ ప్రతిపాదనకు ఒప్పించలేకపోయాను. రామకృష్ణానంద మఠానికి మూలస్తంభం అని తెలుసుకో. మఠంలో అన్నం మెతుకైనా లేని రోజులు లేకపోలేదు. భిక్షాటన వల్ల అన్నం లభిస్తే ఉప్పు ఉండేది కాదు. కొన్ని రోజులు కేవలం అన్నం, ఉప్పు మాత్రమే ఉండేవి. కానీ ఎవరూ దానిని గురించి లక్షించలేదు. అప్పుడు మేం పారమార్థిక సాధన అనే ఉప్పెనలో కొట్టుకుపోతుండేవాళ్ళం. ఒక్కోసారి నెల పొడవు నెల పొడవునా అన్నం, ఉప్పు, దొండాకు కూర ఇదే మా భోజన పట్టిక. ఓ ఏం అద్భుతమైన రోజులవి! ఆ రోజుల్లో మేం గడిపిన జీవిత విధానాన్ని చూసి భూతాలే భయపడేవంటే ఇక మనుషుల మాట విడిగా చెప్పాలా? కానీ కఠోర సత్యం ఏమిటంటే నీలో యథార్థమైన శక్తి ఉన్నట్లయితే పరిస్థితులు నీకు ఎంత ప్రతికూలమైతే నీలోని ఆంతరిక శక్తి అంత ఎక్కువగా అభివ్యక్తమవుతుంది. కానీ ఈ మఠంలో పడకలు, అంతగా ఇబ్బంది లేని జీవితం ఎందుకు ఏర్పాటు చేశానంటే, ఈ రోజుల్లో మఠంలో చేరే సన్యాసులు మేం భరించినంత శ్రమను భరించలేరు కనుక. శ్రీరామకృష్ణుల జీవితం మా ఎదుట కళ్లకు కట్టినట్లు ఉంది కనుక మేం కష్ట నిష్ఠూరాలను అంతగా పట్టించుకోలేదు. ఈ తలం ఈ తరం బాలురు అంత కష్టానికి తట్టుకోలేరు. అందుచేతనే నేను వారికి ఒక రకమైన వసతి, అతి సామాన్యమైన భోజనం ఏర్పాటు చేయించాను. అవసరానికి చాలినంత అన్న వస్త్రాలుంటే ఈ బాలురు ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠిస్తూ తమ జీవితాలను మానవాళి శ్రేయస్సుకై త్యజించడం నేర్చుకుంటారు. ప్రశ్న: ఇక్కడ సమకూర్చిన పడకలు, ఇతర వసతులను గురించి బయటి జనం ఎంతో ఆక్షేపిస్తున్నారు. ఆక్షేపించనీ, ఈ అపహాస్యం నెపంగానైనా వాళ్ళు ఒక్కసారైనా మఠాన్ని గూర్చి ఆలోచిస్తారు. శత్రుభావం వహించి ముక్తి సాధించడం సులభమని చెబుతారు. శ్రీరామకృష్ణుల నిర్యాణ నిర్యాణానంతరం చింపి గుడ్డలు ధరించిన నిరర్ధకులుగా మనలను అందరూ వదిలివేసినప్పుడు బలరాం, సురేష్ మాస్టర్, చునిబాబు ఆ అక్కర సమయంలో మనలను ఆదుకున్న మిత్రులు. వారి రుణాన్ని మనం ఏనాటికీ తీర్చుకోలేం. అప్పుడు భయంకరమైన కాలం నా స్వకీయ జీవితంలోనూ, ఇతర బాలుర జీవితాల్లోనూ దాపిరి దాపురించింది. స్వయంగా నాకు అటువంటి దురదృష్టం వాటిల్లింది. ఒకవైపు మా అమ్మ, తమ్ముళ్ళు ఉన్నారు. ఆ సమయంలో మా తండ్రి గతించారు. మేం పేదలుగా మిగిలాం.
ఓ ఆ పేదరికం ఎంత ఘోరమైనది! ఇంచుమించు పస్తులతోనే రోజులు గడపవలసి వచ్చింది. కుటుంబానికి నేనొక్కణ్ణే దిక్కు. ఎవరికి ఏ విధంగా తోడ్ తోడ్పడాలన్నా నా ఒక్కడి చేతనే జరగాలి. నా రెండు ప్రపంచాల మధ్య నేను నిలబడవలసి వచ్చింది. మా తల్లి, తమ్ముళ్ళు పస్తులుండి చనిపోవడం చూడవలసి వచ్చింది ఒకవైపు. శ్రీరామకృష్ణుల ఆ భావాలు భారతదేశానికి, ప్రపంచానికి హితాన్ని చేకూరుస్తాయి కనుక ప్రచారానికి, ఆచరణకు యోగ్యమైనవనే విశ్వాసం మరోవైపు. ఈ పోరాటం నా మనస్సులో రోజులు, నెలల పర్యంతం కొనసాగింది. ఒక్కోసారి ఐదారు రోజులు రేయింబవళ్ళు నిర్విరా నిర్విరామంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ గడిపేవాడిని. ఓ ఆ రోజుల్లో ఏం యాతన అనుభవించాను! నరకంలోనే నివసించాను. నా కోమల బాలక హృదయానికి సహజమైన మమకారం నా కుటుంబం వైపు నన్ను నన్ను లాగేది. నాకు అత్యంత ఆప్తులు, ప్రేమాస్పదులు అయిన వారు ఆపదల పాలై దుఃఖిస్తూ ఉంటే చూడలేకపోయాను. ఇక రెండోవైపు నా పట్ల సానుభూతి చూపేవారు ఎవరూ లేకపోవడం. బాలుని భావ భావనల పట్ల సానుభూతి ఎవరికి ఉంటుంది? ఆ భావనలు కూడా ఇతరులకు అంతటి దురవస్థను కలిగించేవి. నా పట్ల సానుభూతి కలవారు ఎవరుంటారు? ఎవరూ లేరు. ఒక్కరు తప్ప. అది శ్రీ శారదాదేవి గారు. ఆ ఒక్కరి సానుభూతి దీవెనను, ఆశను తెచ్చాయి. సా ఆ ఒక్కరి సానుభూతి దీవెనను, ఆశను తెచ్చాయి. ఆ మహిళామణి, ఆయన అర్ధాంగి ఒక్కరే ఆ బాలుర సంకల్పం పట్ల సానుభూతి వహించింది. కానీ ఆమె శక్తి విహీనురాలు, మాకన్నా పేదరాలు. అయినా పర్వాలేదు, మేం గుండంలోకి దూకేశాం. ఈ భావాలు భారతదేశంలో సక్రమంగా వ్యవస్థీకరింపబడి ఇతర దేశాలకు, పరాయి జాతులకు మంచి రోజులు తెచ్చిపెట్టగలవని, నేను సజీవుడనై ఉన్నానని ఎంత ప్రగాఢంగా విశ్వసిస్తున్నానో అంతగా దీనిని కూడా విశ్వసించాను. అటువంటి ఆశయాలు లోకానికి తెలియకుండా కనుమరుగైపోవడం కన్నా వాటి కోసం కొందరు కడగండ్ల పాలు కావడమే ఉత్తమమని ఆ విశ్వాసం కలిగినప్పుడు నాకు తోచింది. తల్లి గాని లేదా ఇద్దరు సోదరులు గాని మరణిస్తే ఏం? అదొక త్యాగం. ఆ త్యాగం చేసి తీరవలసిందే. త్యాగం లేకుండా ఏ మహత్కార్యము సాధింపబడదు. హృదయాన్ని పెకలించి రక్తం స్రవించే ఆ హృదయాన్ని దైవపీఠంపై అర్పించాలి. అప్పుడే మహత్కార్యాలు నిర్వర్తింపబడతాయి. మార్గాంతరం ఏమైనా ఉందా? ఎవరూ కనిపెట్టలేదు. మహత్కార్యం దేనినైనా చేసిన మీలో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆహో అహో ఎంత త్యాగం అందుకోసం చేయవలసి వచ్చింది. ఎంత యాతన, ఎంత చి ఎంత చిత్రహింస! ప్రతి జీవితంలోనూ ప్రతి విజయవంతమైన కార్యం వెనుక ఎటువంటి భయంకరమైన బాధలుంటాయో మీ అందరికీ తెలుసు.
ఈ విధంగా మా బాలుర బృందం ముందుకు సాగింది. మా చుట్టుపట్ల ఉన్నవారి నుంచి మాకు లభించింది ఒకటే, ఒక తన్ను, ఒక తిట్టు. అంత మాత్రమే. ఇక ఆహారానికా ఛీఛీ, తూతూ అనిపించుకుంటూ ఇంటింటా బిచ్చమెత్తవలసిందే. ప్రతి ఇంట్లో ప్రతి వస్తువులోని పారవేయవలసిన భాగం మా వంతయింది. ఒక్కో చోట ఒక్క రొట్టెముక్క లభించేది. నేల బొరియల్లో నాగుపాములు బుసకొట్టే కూలిపోయి శిథిలావస్థలో ఉన్న ఒక పాత ఇంటిని సంపాదించుకున్నాం. అంత చౌక ఇల్లు మరొకటి లభించదు కనుక ఆ ఇంటిని నివాసంగా చేసుకున్నాం. ఇలా కొన్ని సంవత్సరాలు గడిపాం. ఈలోపు భారతదేశంలోని నలుమూలలకు వెళ్ళి మా భావాలను క్రమంగా వ్యాప్తి చేయడానికి పర్యటించసాగాం. వెలుగు కిరణాలు కానరాకుండా పదేళ్లు గడిచాయి. ఇంకా పదేళ్లు వేయిసార్లు ధైర్యం కోల్పోయి ఆశలు వదులుకున్నాం. కానీ అప్పటికి మా ఆశలు అడుగంటక నిలిచి ఉండడానికి ఒకటి మాత్రం మాకు ఆధారంగా ఉంది. మా అందరిలోనూ పుష్కలంగా ఉన్న పరస్పర విశ్వాసం, పరస్పర ప్రేమానురాగాలు. నా చుట్టూ నూరు మంది స్త్రీ పురుషులు ఉన్నారు. రేపు నేను భూతమే అయినప్పటికీ వారు ఇదిగో మేమున్నాం, నిన్ను మేం ఎన్నటికీ విడిచిపోం అని అంటారు. అదొక గొప్ప వరప్రసాదం. సుఖంలోనూ, దుఃఖంలోనూ, క్షామంలోనూ, బాధలోనూ, శ్మశానంలోనూ, స్వర్గంలోనూ, నరకంలోనూ నన్ను ఎవడు ఎప్పుడూ విడిచిపోకుండా ఉంటాడో అతడే నా మిత్రుడు. అటువంటి మైత్రి కలగడం నవ్వులాటా? అటువంటి మైత్రి మూలంగా మోక్షం కూడా లభించవచ్చు. అలా ప్రేమించగలిగి ఉంటే మనం మోక్షం పొందడం తథ్యం. అటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండడమే ఏకాగ్రతా సారం. అటువంటి విశ్వాసం, బలం, ప్రేమ నీకు ఉంటే ఇక లోకంలో నువ్వు ఏ దేవుణ్ణి ఆరాధించవలసిన పనిలేదు. కష్టకాల పర్యంతమూ మా అందరిలోనూ పై మూడూ చెక్క చెక్కు చెదరక నిలిచి ఉన్నాయి. తత్ఫలితంగానే మేము ఆసేతు హిమాలయ పర్యంతం, ఆ సింధు బ్రహ్మపుత్ర పర్యంతం పర్యటించి రాగలిగాం. ఈ బాలక బృందం పర్యటనలకు ఉపక్రమించింది. క్రమంగా జనుల దృష్టి మా మీద పడసాగింది. అందులో తొంభై పాళ్ళు వ్యతిరేకత, అతి స్వల్ప భాగమే సహాయం. ఇందుకు కారణం మాలో ఉన్న ఒక్కటే లోపం మేం బాలురం. అందునా పేదలం. బాల్యనైజమైన కరుకుదనం ఉన్నవాళ్ళం. తనంతట తానే లోకంలో త్రోవ కల్పించుకోవలసిన వ్యక్తికి కొంతలో కొంత మొరటుదనం తప్పదు. సున్నితంగా, వినయంగా, ప్రియంగా మెలగడానికి, మా తల్లి, మా తండ్రి అనడానికి అతడికి తీరిక ఉండదు. లోకంలో సర్వదా మీరు దీన్ని చూస్తూ ఉంటారు. అతడు వజ్రమే అయినా సానపెట్టనిదే ధగధగలాడడు. దానికి దానిని ఉంచిన పేటిక కూడా శ్రేష్టమైనది కాదు. అప్పుడు మా స్థితి అటువంటిది. రాజీ పడరాదు అన్నదే మా తారక మంత్రం. ఆదర్శం ఇది.
దీన్ని ఆచరణలో చూపాలి. మాకు తారసపడ్డ వ్యక్తి రాజైనా సరే, మరణానికైనా సిద్ధమే కాని మా మనస్సులోని మాటను ఉన్నది ఉన్నట్లే చెప్పాలన్నది మా ధ్యేయం. అతడు రై రైతు అయినా అదే. వ్యతిరేకతను ఎదుర్కొన్నాం. సహజమే కదా! కానీ గుర్తించండి, ఇది జీవితానుభవం. నువ్వు నిజంగా ఇతరుల శ్రేయస్సునే కోరేవాడివి అయితే ప్రపంచమంతా ఏకమై నిన్ను ఎదిరించి నిలబడ్డా ఆ ప్రపంచం నీకు ఎటువంటి అపకారమూ చెయ్యదు. నువ్వు నిజంగా చిత్తశుద్ధి గలవాడివి, నిస్వార్థపరుడవు అయితే నీలో వెలుగొందే భగవంతుని స్వకీయ శక్తి ముందు అది నుగ్గునూచం అవుతుంది. ఆ బాలురు అటువంటి వారు. ప్రకృతిమాత హస్తాల నుంచే పావనులై వచ్చిన శిశు శిశువులు. మా గురుదేవులు ఇలా చెప్పేవారు. అనాఘ్రాత పుష్పాలను, వేళ్లతో స్పృశించబడని ఫలాలను మాత్రమే దైవపీఠం మీద నేను అర్పిస్తాను. ఆ మహాత్ముని వచనాలు మాకు అండదండలయ్యా అండదండలయ్యాయి. చెప్పాలంటే కలకత్తా వీధులలో నుంచి ఆయన ఎంపిక చేసుకొన్నవారే ఆ బాలురు. వారి భావి జీవితం యావత్తు ఆయన ముందుగానే దర్శించారు. ఈ బాలుడు ఫలానాగా అవుతాడు, ఆ బాలుడు ఫలానాగా అవుతాడు, అదంతా మీరే చూస్తారు అని ఆయన చెప్పినప్పుడు జనులు ఆయనను చూసి నవ్వుకునేవారు. ఆయన విశ్వాసం అచంచలమైనది. అమ్మ జగజ్జనని నాకిది దర్శింపజేసింది. నేను దుర్బలుణ్ణి కావచ్చు, కానీ ఇది ఇలా జరుగుతుంది అని ఆమె చెప్పినప్పుడు ఆమె పొరబడడం అసంభవం. అది అట్లే అయి తీరుతుంది. అట్లే పదేళ్లు గడిచాయి. ఏమాత్రం వెలుగు ప్రసరించలేదు. కానీ నా ఆరోగ్యం మాత్రం చెడడం ప్రారంభించింది. కాలక్రమంలో అది దేహం మీద తన ప్రభావం చూపుతుంది. అప్పటి మా భోజన విధానం ఒక్కోసారి రాత్రి తొమ్మిది గంటలకు ఒకే భోజనం, ఇంకోసారి పొద్దున ఎనిమిది గంటలకు, మరొకసారి రెండు రోజుల తర్వాత, ఆ తర్వాత మూన్నాళ్ళ పిదప ఎప్పుడూ నాసిరకం ముతక ఆహారమే. తమ వద్దనున్న మంచి వస్తువులను బిచ్చగాడికి ఎవరిస్తారు? పైగా భారతీయులు భారతీయుల కలిమి అంతంత మాత్రమే. ఆ కాలంలో చాలా భాగం కాలినడకతో మంచు శిఖరాల ఆరోహణం, ఒక్కోసారి పది మైళ్ళు దుర్గమాలైన కొండల మీదికి ఎక్కడం, ఇదంతా ఒక్కపూట భోజనానికి. భారతదేశంలో రొట్టెలను ఉబ్బడానికి పులియబెట్టే వాడుక లేదు. ఆ రొట్టెను ఒక్కోసారి ఇరవై ముప్పై రోజులు నిల్వ ఉంచుతారు. అప్పుడది ఇటుక కన్నా గట్టిగా మారి ఉంటుంది. ఆ రొట్టెలో ఒక ముక్క ఇస్తారు. అది కూడా ఒక పూటకు చాలినంత సమకూర్చుకోవడానికి ఎన్నో ఇళ్ళు తిరగాలి. ఆ రొట్టె బాగా కఠినంగా ఉండటంతో తినేటప్పుడు నా నోట రక్తం స్రవించేది. ఆ రొట్టెను కొరికేటప్పుడు పండ్లు విరిగిపోతాయనే చెప్పుకోవాలి. ఆ రొట్టెను ఒక కుండలో పెట్టి నదీజలం దానిపై పోసేవాణ్ణి. నెలల పర్యంతం ఆ విధంగా ప్రాణాలు నిలుపుకొన్నాను. ఆరోగ్యం చెడుతూ వచ్చిందని విడిగా చెప్పాలా? ఇటువంటి ప్రగాఢ సంకల్పం గల వ్యక్తికి సకలం సిద్ధిస్తుంది.
కొంతమందికి ఇది సత్వరమే సిద్ధిస్తుంది. మరికొందరికి ఒకింత ఆలస్యంగా సిద్ధిస్తుంది. కానీ అందరూ గమ్యాన్ని చే చేరి తీరుతారు. మాకు అటువంటి అకుంఠిత దీక్ష ఉన్నది కాబట్టే మేం కొంతైనా సాధించగలిగాం. లేకపోతే మేం అటువంటి గడ్డు రోజులను గట్టెక్కి గట్టెక్కగలిగేవారమా? ఒకరోజు అన్నం కరువై బాట ప్రక్కన ఉన్న ఒక ఇంటి బయటి అరుగు మీద స్పృహ తప్పి పడిపోయాను. నాకు బాహ్యస్మృతి వచ్చే లోపల నా నెత్తిన ఒక వానజల్లు పడింది. మరో రోజు అన్నం లేకుండా రోజంతా కలకత్తాలో ఏవేవో పనులు చేసి రాత్రి పదకొండు గంటలకు మఠానికి వచ్చి భోజనం చేశాను. ఇలా పలుమార్లు జరిగింది. శ్రీరామకృష్ణులు ఒక అద్భుతమైన తోటమాలి. అందుకే వివిధ కుసుమాలను కూర్చి ఒక పూల గుచ్ఛాన్ని తయారు చేసి ఈ సంప్రదాయాన్ని, సన్యాస వ్యవస్థ రూపొందించారు. విభిన్న వైఖరులు, విభిన్న భావాలు గలవారు దానిలోకి వచ్చారు. ఇంకా అనేకులు రానున్నారు. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు: ఒక్కరోజైనా చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థించిన వారు ఇక్కడకు తప్పకుండా వచ్చి తీరుతారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ, అంటే శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులు, గొప్ప ఆధ్యాత్మిక శక్తి సంపన్నులని తెలుసుకో. వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు జనులలో ఆధ్యాత్మిక జాగృతికి కారకులవుతారు. అనంత ఆధ్యాత్మిక భావాల నిర్దుష్ట నిర్దిష్ట రూపమైన శ్రీరామకృష్ణుల శరీరాంశాలు వారు. నేను వాళ్ళను ఆ దృష్టితోనే చూస్తుంటాను. ఉదాహరణకు ఇక్కడ ఉన్న బ్రహ్మానంద స్వామిని చూడు. అతడిలో ఉన్నంత ఆధ్యాత్మికత నాలో కూడా లేదు. శ్రీరామకృష్ణులు అతన్ని మానసపుత్రుడిగా పరిగణించేవారు. ఇతడు ఆయనతో కలిసి నివసించాడు, నడిచాడు, భుజించాడు, నిద్రించాడు. మా మఠానికి అతడు శిరోభూషణం. మాకు రాజు. ప్రేమానంద, తురీయానంద, త్రిగుణాతీతానంద, అఖండానంద, శారదానంద, రామకృష్ణానంద, సుబోధానంద తదితరులు అదే విధంగా ఉన్నారు. ప్రపంచమంతా చుట్టి వచ్చినా అటువంటి ఆధ్యాత్మికత, భగవద్విశ్వాసం సంతరించుకున్నవారు నీకు తారసపడటం సంశయా సంశయాస్పదమే. వారిలో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక శక్తికి ఒక కేంద్రం. కాలక్రమంలో కాలక్రమంలో ఆ శక్తి అభివ్యక్తమవుతుంది. తారతమ్యాలున్నా అమరమైన ప్రేమపాశంలో బంధింపబడిన ఒక మానవ బృందాన్ని రూపొందించడమనేది ఒక అద్భుత విషయం కాదా? యేసుక్రీస్తు శిష్యులందరూ సన్యాసులు. శంకరులు, రామానుజులు, చైతన్య మహాప్రభువు, బుద్ధుడు వీరందరి నుంచి ప్రత్యక్ష అనుగ్రహం పొందిన వారందరూ సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు. ఈ సన్యాస సంప్రదాయస్తులే శిష్య, ప్రశిష్య, పరంపరగా లోకంలో బ్రహ్మజ్ఞానాన్ని వ్యాపింపజేసినవారు. కామినీ కాంచనాలకు దాసుడైన వాడు మరొకరికి ముక్తి కలిగించ కలిగించగలిగాడని కాని, లేక అతడికి భగవంతుని ప్రాప్తించుకునే త్రోవ చూపించాడని కాని ఎక్కడైనా ఎప్పుడైనా విన్నావా? తానే ముక్తి పొందకుండా ఇతరులకు ముక్తినెలా కలిగిస్తాడు? అన్ని యుగాల్లోనూ అన్ని దేశాల్లోనూ సన్యాసులే మతాచార్యులుగా విరాజిల్లారని వేద వేదాంత ఇతిహాస పురాణాల్లో సర్వత్రా మీకు కనిపిస్తుంది. చరిత్ర పునరావృతమవుతోంది. ఇప్పుడు కూడా అదే సంభవిస్తుంది. సర్వమత సమన్వయ మహాచార్యులైన శ్రీరామకృష్ణుల సమర్థులైన సన్యాస శిష్యులు గురువులుగా సర్వత్రా గౌరవింపబడతారు. మన గురుదేవుల విధానాలు, బడలికలు, భావనలు అన్నీ కొత్త మూసలో కొత్త మూసలో పోసినవే. కనుక మేం కూడా కొత్త రకం వాళ్ళమే. కొన్ని సమయాల్లో పెద్ద మనుషుల్లా దుస్తులు ధరించి ఉపన్యాసాలు ఇస్తుంటాం. తక్కిన సమయాల్లో వాటినన్నింటినీ పక్కన పెట్టి వాటినన్నింటినీ పక్కన పెట్టి విభూది అలదుకొని హరహర ఓం ఓం అంటూ పర్వతాల్లోనూ అరణ్యాల్లోనూ సమాధిమగ్నులై ఉంటాం. నా స్వానుభవాన్ని మీకు కాస్త చెబుతాను. మా గురుదేవులు తనువు చాలించిన తదనంతరం అనామకులమైన నిర్ధనులమైన పన్నెండు మంది యువకులం ఉన్నాం. మమ్మల్ని మొగ్గలోనే తుంచివేయాలని శక్తివంతమైన వంద సంస్థలు మాకు వ్యతిరేకంగా గట్టిగా కృషి చేశాయి. కానీ శ్రీరామకృష్ణులు మాకు ఒక గొప్ప వరాన్ని అనుగ్రహించారు. అది ఏమిటంటే కేవలం మాట్లాడటం కాదు, పారమార్థిక జీవితాన్ని సాగించడానికి ఆజన్మాంతం ప్రయత్నించాలనే ఆకాంక్ష. నేడు యావత్ భారతం శ్రీరామకృష్ణులను గుర్తించి ఆరాధిస్తోంది. ఆయన బోధించిన సత్యాలు కార్చిచ్చులా వ్యాపిస్తున్నాయి. పది సంవత్సరాల క్రితం ఆయన జయంత జయంత్యుత్సవానికి కేవలం నూరు మందిని కూడగట్టుకోలేకపోయాం. గత సంవత్సరం యాభై వేల మంది పాల్గొన్నారు. ఆ మహాత్ముని భావాలను, సందేశాన్ని ఆకళింపు చేసుకుని ప్రచారం చేయగల సమర్థులు కొద్దిమందే ఉన్నారు. తదితర శిష్యులతో పాటు ఆయనకు ఒక యువ శిష్య బృందం కూడా ఉంది. వారు సర్వసంగ పరిత్యాగం చేసి ఆయన భావాలను ప్రచారం చేయడానికి సంసిద్ధులైనారు. వారిని నామరూపాలు లేకుండా చేయాలనే ప్రయత్నాలు ముమ్మరంగా జరిగాయి. కానీ ఆ మహాత్ముడి పావన చరిత్రే ప్రేరణి ప్రేరణనిచ్చే ఆలంబన కాగా జంకు గొంకు లేక వారు సుస్థిరంగా నిలబడ్డారు. ఆ ధన్య జీవితాన్ని సంవత్సరాల పర్యంతం కళ్ళారా చూసినవారవడంతో వారు దృఢవ్రతులై మనగలిగారు.
ఈ యువ శిష్య బృందం సన్యాస దీక్షను స్వీకరించి తాము పుట్టి పెరిగిన కలకత్తా నగర వీధుల్లోనే భిక్షాటనకు బయలుదేరారు. వీరిలో కొందరు సంపన్న కుటుంబాలకు చెందినవారు కూడా లేకపోలేదు. ముందుగా ప్రతిఘటన ఎక్కువగానే తలెత్తింది. కానీ వీరు ధైర్యస్థ ధైర్యస్థైర్యాలను వీడక ఆసేతు సీతనగ పర్యంతం గురుదేవుల భావాలు, సందేశం ప్రచారమయ్యేటంతవరకు అనునిత్యం కృషి చేశారు. నేను దీన్ని చూసి గర్వించడం లేదు. కానీ గమనించండి. మీకు ఆ బాలక బృందం కథనాన్ని చెప్పాను. ఈనాడు వారి ఉద్యమ కార్యం గురించి తెలియని, వారిని దీవించని గ్రామం కానీ, స్త్రీ కానీ, పురుషుడు కానీ భారతదేశంలో లేరు. క్షామం తాండవించిందంటే ఈ బాలురు ముందుకు దూకి శ్రమించి సాధ్యమైనంత మందిని అందుకొని ఆదుకొని ఆదుకొని సందర్భం లేనే లేదు. ఆదుకోని సందర్భం లేనే లేదు. నాకొక నమ్మకం ఉంది. అది ఇప్పటికీ ఉంది. అది నేను సన్యసించి ఉండకపోతే ఏ మహోన్నత సందేశాన్ని బోధింప మా గురుదేవులైన శ్రీ రామకృష్ణ పరమహంస అవతరించారో ఆ ఉద్యమం వెలుగులోకి చూసేది కాదు. అంతేకాక నేడు ప్రాపంచికత, సుఖ సుఖోపభోగాలనే ఉవ్వెత్తుగా లేస్తున్న తరంగాలకు అడ్డుగోడలుగా నిలబడ్డ ఆ యువకులు ఏమై ఉండేవారు? మీ వీరు భారతదేశానికి, ముఖ్యంగా బెంగాలుకు ఎనలేని మేలు ఒనరించారు. ఇది ప్రారంభం మాత్రమే. కలకాలం లోకం వారిని దీవించేటట్టి ఘనకార్యాలను భగవద్ అనుగ్రహంతో ఇక ముందు వారు చేయనున్నారు. సాయపడేవారు కరువై యుగాల పర్యంతం అట్టడుగున కొట్టుమిట్టాడుతున్న కోట్లాది జనుల పట్ల ఉన్న ప్రేమాను నా ప్రేమానురాగాలు, భారతదేశ ఆధ్యాత్మికత ఆధ్యాత్మిక భవిత, యావత్ ప్రపంచ భవిష్యత్తు, ఇది ఒకవైపు. ఇక రెండవ వైపు దీనావస్థలో ఉన్న నాకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు. ఈ రెండింటిలో నేను మొదటి దాన్నే ఎంచుకున్నాను. తక్కింది భగవంతుడే నిర్వర్తిస్తాడు. భగవంతుడు నాకు అండగా ఉన్నాడు. ఖచ్చితంగా నాకది తెలుసు. నేను రుజువర్తనుడనగా ఉన్నంతకాలం నన్ను ప్రతిఘటించగలిగేది ఏదీ లేదు. కారణం భగవంతుడు నాకు అండగా ఉండడమే. భారతదేశంలో కోకొల్లల మంది నన్ను అర్థం చేసుకోలేకపోయారు. పాపం వారికి ఎలా అర్థమవుతుంది? వారి ఆలోచనలు తినడం, త్రాగడం అనే నిత్యకృత్యాలను దాటి ఎన్నడూ పోలేదు. ప్రశం ప్రశంసించని, ప్రశంసించకపోని నేను ఈ యువకులను సంఘటిత పరచడానికే జన్మించాను. అయితే ఏం? ప్రతి నగరం నుంచి వందల మంది నాతో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అప్రహ అప్రతిహతమైన తరంగాల మల్లె వారిని భారతదేశం పైకి పంపదలిచాను. వారు పీడిత బాధితుల గుమ్మాల వద్దకు ఓదార్పును, నైతికతను, మతాన్ని, విద్యను తీసుకుపోతారు. దీనిని నేను దీనిని నేను చేస్తాను లేదా చస్తాను. మాదొక అనుపమానమైన సాంగత్యం. మాలో ఒకరి విశ్వాసాలు మరొ మరొకరి మీద రుద్దే హక్కు ఎవరికీ లేదు. మాలో పరువు పలువురికి విగ్రహారాధన పట్ల విశ్వాసం లేదు. తమ గురువు చారిత్రక ప్రవక్తలందరికన్నా ఎన్నో వందల రెట్లు పవిత్రుడైనప్పుడు ఆ గురువును వారు ఆరాధించడంలో దోషం ఏముంది? క్రీస్తును గాని శ్రీకృష్ణుణ్ణి గాని ఆరాధించడంలో దోషం లేనప్పుడు చేతగాని తలపులలో గాని అపవిత్రత ఎన్నడూ స్పృశించనట్టి అంతర్దృష్టి దృష్టి అనే వివే వివేకంతో ఏకపక్ష వైఖరిగల అనేక మంది ప్రవర్తనల కన్నా మిన్నయై విరాజిల్లిన ఆయనను ఆరాధించడంలో దోషం ఏముంటుంది? ఇంతటితో నాలుగవ అధ్యాయం మొదటి భాగం పూర్తి. నమస్తే.